Hello friends, అందరికైతే నమస్కారం. ఈరోజు అయితే పిల్లలు లంచ్ బాక్స్ రెసిపీ తయారు చేసుకుంటాం, వాంగిబాత్ రెసిపీ. ఇదైతే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఉదయం లేస్తే ఆయా హడావిడిగా లేకుండా పిల్లలకి ఇలా తయారు చేసేయండి. మనం ఇంత చేసేది పిల్లల కోసం, దాన్ని పిల్లలకైతే ఇలా చేసేయండి, ఒక చిటికలో తినుకుంటారు, చాలా బాగుంటుంది ఇలా తయారు చేసుకుంటే వాంగిబాత్. ఉదయం అయితే మనకి హడావిడిగా లేకుండా ఇలా తయారు చేసేయండి. మనమైతే ఉదయం లేస్తే టిఫిన్ డైలీ ఏం చేసుకోవడం అనుకుంటున్నారు, దాన్ని ఇలా ఒక రోజు చేసేయండి, పిల్లలు బాగా తినుకుంటున్నారు. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఇప్పుడు నేనైతే వంకాయలు కట్ చేసుకున్నాను. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్ వంకాయలు కట్ చేసుకున్నాను. పల్లీలు తీసుకున్నాను. వన్ టమోటా కట్ చేసుకున్నాను. ఆనియన్ తీసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ అంటే ఇప్పుడైతే ఒక వాంగిబాత్ పౌడర్ తీసుకోండి. టెన్ రూపీస్ చిల్లీ పౌడర్ తీసుకోండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. కడాయి వేడెక్కిన తర్వాత ఇప్పుడైతే ఆయిల్ ఒక టూ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు చూడండి, కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకోండి. ఆవాలు వేడెక్కిన తర్వాత కొంచెంగా మెంతాలు కొంచెంగా ఒక కొంచెంగా మెంతాలు వేసుకోండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మెంతాలు ఆవాలు చిటపటైన తర్వాత ఇప్పుడైతే పల్లీలు వేసుకుని వేపించుకోండి. ఒక కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పల్లీలు వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసిన టమోటాను వేసుకోండి. ఇదైతే ఒక పది నిమిషాలు తయారైపోతుంది. చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. టమోటా వేసి ఫ్రై చేసుకున్న ఒక రెండు నిమిషాలు టమోటా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు టమోటా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసిన వంకాయలను వంకాయల ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే టూ ఫిఫ్టీ గ్రామ్ ఉంటుంది. వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెంగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై ఒక రెండు నిమిషాలు అయితే ప్లేట్ క్లోజ్ చేసుకోండి. ప్లేట్ క్లో ప్లేట్ క్లోజ్ చేసిన తర్వాత మరో టైం బాగా కలుపుకోండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఇదైతే ఫ్రై చేసుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాలు వంకాయలను ఇలా ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చిల్లీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. మీకైతే ఎక్కువ కారం అయితే ఎక్కువగా వేసుకోండి. ఇదైతే పిల్లల కోసం తయారు చేసుకున్నది, నేనైతే కొంచెంగా వేసుకుంటున్నాను. చిల్లీ పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే vangi bath powder ten rupees packet, ఇదైతే ఒక వన్ స్పూన్ ఉంటుంది. ఒక వన్ స్పూన్ ప్యా ఒక వన్ స్పూన్ ఉంటుంది. ఇది వేసుకోండి. ఇదైతే టెన్ రూపీస్ వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక పదే పది నిమిషాల తయారైపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు పౌడర్ వేసుకుని ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి చూడండి, ఒక గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఇప్పుడైతే ముందుగా కొంచెం చింతపండు నానబెట్టుకొని కొంచెంగా ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోండి. చింతపండు గుజ్జు కొంచెం వేసుకోండి. చింతపండు గుజ్జు వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఒక కొంచెంగా చింతపండు గుజ్జు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కావాలంటే కొంచెంగా వాటర్ వేసుకోండి. ఇప్పుడైతే ఇప్పుడైతే కొంచెంగా వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు చూడండి పెట్టుకోండి. చూడండి, ఇప్పుడైతే కొంచెం గట్టిగా గట్టిగా అయింది. ఇప్పుడైతే మీకు సాల్ట్ తక్కువ అయితే తక్కువ అయితే కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువ అయితే దానికి సాల్ట్ వేసుకుంటున్నాను. మీకు సరిపోయితే అయితే వదలండి. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే కట్ చేసిన కొత్తిమీర కొంచెం వేసుకోండి. ఇదైతే ఒక పది నిమిషాల తయారైపోతుంది వాంగిబాత్. మనము డైలీ ఏం చేసుకుంటాం అనుకుంటున్నాం, దాన్ని ఒకరోజు పిల్లల కోసం ఇలా చేసి ఇవ్వండి. చాలా ఇష్టంగా చాలా బాగా తినుకుంటున్నారు. మరో ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే ఒక పది నిమిషాల తయారైపోతుంది. ముందుగా వండిన అన్నం వేసుకొని కలుపుకోండి. ముందుగా వండిన అన్నాన్ని వేసి కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ముందుగా వండిన అన్నం వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. చూడండి, అన్నం వేసి బాగా కలుపుకోండి. పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీలా తయారు చేస్తే పిల్లలైతే చాలా ఇష్టంగా తినుకుంటున్నారు. చాలా బాగా తింటారు పిల్లలైతే. ఇలా చేసి అండి చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. ఒకరోజు ఇలా చేసిస్తే బాగా తినుకుంటున్నారు. ఇప్పుడైతే రైస్ వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడైతే వాంగిబాత్ వాంగిబాత్ రైస్ తయారైపోయింది. ఒక పదే పది నిమిషాల్లో తయారైపోయింది. ఇదైతే చాలా బాగుంటుంది. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
పిల్లలకైతే లంచ్ బాక్స్ ఉదయాన్నే లేచి హడావిడిగా లేకుండా ఇలా ఒక రోజు చేసి ఇవ్వండి. ఒక చాలా బాగా తినుకుంటున్నారు పిల్లలైతే, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియో అయితే ఇవి నా వీడియోని నీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.